హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు Kirack boys and Khiladi girls Tejaswini Madiwala గురించి ఒక అతనైతే గార్డియన్గా వచ్చేస్తున్నారు. సో ఎవరా గార్డియన్ అని చూసినప్పుడు ఆయన చెప్పిన మాటల్ని బట్టి నిజంగా తేజస్విని మీద ఉన్నటువంటి అభిప్రాయం కొద్దిగా పాజిటివ్గా మారిందనే చెప్పాలి. కొన్నిసార్లు తను వేసే డ్రెస్సెస్ని బట్టి, తన బిహేవియర్ని బట్టి మనమైతే కొద్దిగా బ్యాడ్గానే అనుకుంటాం. కానీ అతను చెప్పిన మాటలు, ఆ అమ్మాయి ఉన్నటువంటి సిచ్యువేషన్ గురించి చెప్పినప్పుడైతే చాలా బాధ అనిపించింది. టెన్ ఇయర్స్లో టెన్ ఇయర్స్ వయసు ఉన్నప్పుడు వాళ్ళ అమ్మగారు చనిపోయారు. తర్వాత వాళ్ళ నాన్నగారు ఈ అమ్మాయిని భరించలేక ఇంట్లో నుంచి పంపించేశారంట. అటువంటి టైంలో తనని చేరదీసిన ఒక ఫ్యామిలీ అయితే ఈరోజు వచ్చింది. ఆయన చెప్పాడు, వాళ్ళ ఫైవ్ ఇయర్స్ కిడ్ లాగా తేజస్విని కూడా అటువంటి మనస్తత్వం కలిగిన అమ్మాయి, సో అంత చైల్డిష్ మెంటాలిటీ అని చెప్పినప్పుడు నిజంగా చాలా బాధ అనిపించింది. వాళ్ళు ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఇక్కడికి వచ్చి ఉంటారో ఈ ఇండస్ట్రీలోకి, ఒక మంచి నేమ్ రావాలని ఎంతో ప్రయత్నాలు అయితే చేస్తుండొచ్చు. అందరికీ సక్సెస్ అనేది అంత త్వరగా రాదు, కొంతమందికి చాలా లేట్ అవుతుంది. మేబీ అలాంటి టైంలో ఆ ఫ్యామిలీ తనని ఎంతగా సపోర్ట్ చేశారో, ఇప్పుడు కూడా నేనేం చేయకపోయినా వాళ్ళు నా లైఫ్ లాంగ్ ఫుడ్ పెడతారని చెప్పారు. అలాంటి ఫ్యామిలీ నాకు దొరికినందుకు చాలా హ్యాపీ అని తనైతే చెప్పేస్తూ ఉంటుంది. నెక్స్ట్ అయితే Elimination ట్విస్ట్ అని చెప్పేసి శ్రీముఖి అయితే చెప్తుంది. మీ మీ గ్రూప్స్లో ఎవరు ఎలిమినేట్ అవ్వాలని మీరు కోరుకుంటున్నారని చెప్పేసి ఒక పోల్ అయితే పెడుతుంది. సో మీ దృష్టిలో ఎవరు ఎలిమినేట్ అవ్వాలని మీరు అనుకుంటున్నారో కమెంట్స్ రూపంలో కూడా తెలియచేయండి. సో అక్కడ ఎవరు అనర్హులో వాళ్ళని తీసేయాలని దాని అర్థం కాబట్టి, సో ఎవరు మీ దృష్టిలో అనర్హులో కూడా చెప్పండి కమెంట్స్ రూపంలో. సో నెక్స్ట్ వచ్చేసి బబ్లు వాళ్ళ అమ్మమ్మ వచ్చినప్పుడు మానస్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ప్లస్ అలాగే తననైతే చాలా తిడుతూ ఉంటుంది, ఎందుకు ఇలా చేస్తున్నావు సీరియల్లో అని చెప్పేసి. ఆమెకి సీరియల్ అంటే చాలా ఇష్టం.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.